ఫ్రెండ్స్ మేమైతే మట్టుకొచ్చామండి. మట్టి తీస్తున్నాడండి మా ఆయన, పొయ్యి వేయడానికండి. అది మట్టి పొయ్యి వేస్తున్నామండి ఈరోజు, అందుకని మట్టుకొచ్చాము.
అమ్మా ఈ రాళ్ళు ఇదిగో ఏరు, ఇలాంటి రాళ్ళు ఏరే పిల్ల.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పాదు ఎలా వచ్చేసిందో. మేము పెట్టిన పాదులు మొత్తం అవన్నీ పాకేసినాయండి. ఇదిగో ఫ్రెండ్స్ కాయ చూడండి, ఒడియాలు పట్టుకుని కాయ అండి అది. బూడిద గుమ్మడికాయ అంటారు దాన్ని.
ఏ పి అటు రాళ్ళు ఉంటే తప్పకుండా డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్.
కొంచెం ఎక్కువ సేపు ఇవ్వకూడదు, మళ్ళీ ఇంట్లో చిరాకు దిగుతుంది. ఇద్దరినే తీసావా ఇందాక నుంచి? మట్టి తీస్తున్నారండి ఫ్రెండ్స్. పొయ్యి అయితే ఎలాగేసాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా దీన్ని చాలా దీన్ని కప్పులు లాంటివి పెట్టాలి ఫ్రెండ్స్. ఇంకా చాలా టైం తీసుకుంది ఫ్రెండ్స్ ఇది. చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్ పొయ్యి వేయడానికి. ఫ్రెండ్స్ ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుందా?
ఉమ్.
సరిపోయిందే? పొద్దున్న కూర్చుంటే ఇప్పుడు ఇది రాయి బా ఇది ఏంటంటారు దీన్ని?
నాపరాయి.
నాపరాయి ఫ్రెండ్స్. ఇది నాపరాయి మీద వేసానండి. కింద అయితే
ఇప్పుడు.
లేదు కానీ బాగా వచ్చింది. పొద్దు పొయ్యి వేయడానికి చూడండి ఫ్రెండ్స్. పేడ అయితే తేవాలండి, తెచ్చి అలకాలండి. ఇది పొయ్యి అయితే వేసాను కదా ఫ్రెండ్స్, ఇది ఆరాలండి. మూడో రోజుని పేడ ఉంటుందండి, తెచ్చి నీట్గా అలికి దీనికి ముగ్గులు అవి పెట్టాలండి పొయ్యికి.